అంతటా ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు అని ఎప్పుడు అన్నాడు? ఆ పై వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఎప్పుడు చూడండి, ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనం లేదా 9వ వచనం కానించి చదువుదాం. మరియు వేరొక దూత అనగా మూడవ దూత వచ్చి చెప్పెను, ఆ క్రూర మృగమునకును గాని దాని ప్రతిమకు గాని ఎవడైనను నమస్కారము చేసి తమ నొసటి యందేమి చేతి మీదనేమి. అర్థమైందా అండి? క్రూర మృగమని పిలువబడుతున్నది ఒకటి ఉన్నది, దాని ముద్ర కానీ లేకపోతే దాని పేరు కానీ నొసట మీద కానీ చేతి మీద కానీ వేయించుకుంటే, ఇది ఎప్పుడు జరుగుతుంది? ఇలాంటి సన్నివేశం ఎప్పుడు జరగబోతుంది? అబద్ధ క్రీస్తు వచ్చినప్పుడు, రాకడకు ముందుగా, యేసు ప్రభు వారు భూమి మీదకి లేదా మధ్యాకాశానికి రావడానికి ముందు అబద్ధ క్రీస్తు వచ్చినప్పుడు జరిగే సంభవము, సంఘటన ఇది. అర్థమవుతుందా అండి? ఎవరైనా ముద్ర వేయించుకుంటేనంట నొసట మీద కానీ చేతి మీద కానీ వేయించుకొనిన ఎడల ఏమీయూ కలపబడకుండా దేవుని ఉగ్రతా పాత్రలో పోయబడిన దేవుని కోపమను మద్యమును వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రె పిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత. అర్థమైందా అండి? అబద్ధ క్రీస్తు వచ్చి పరిపాలన చేస్తున్నప్పుడు వాడు పెట్టిన భయానికి భయపడి, వాడు మనల్ని కంగారు పెడుతుంటే కంగారు పడిపోయి, లేకపోతే ఆహారం ఇవ్వకపోతే తొందరపడిపోయి ఆందోళనకు గురైపోయి వాడు ముద్ర నొసట మీద కానీ చేతి మీద కానీ వేయించుకుంటేనంట వాళ్ళు అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురంట. అర్థమవుతుందా అండి? మహాశ్రమల కాలములో జరగబోతున్న సంభవం ఇది. ఇప్పుడు జరుగుతుందా? చెప్పాలి. ఎవరన్నా నీ నొసట మీద ముద్ర వేయించుకోమని వచ్చారా? ఏమా అనుష వచ్చారా? రాలేదు. లేకపోతే నీ చేతి మీద ముద్ర వేయించుకోమని ఎవరన్నా వచ్చారా? మా జోనిక రాలేదు. వస్తారు. అతి త్వరలో ఈ సంభవము జరగబోతుంది. జరిగినప్పుడు ఎవరైతే తమ నొసట మీద కానీ తమ చేతి మీద కానీ ఆ క్రూర మృగము యొక్క సంఖ్య కానీ దాని పేరు కానీ ముద్రించుకుంటే వారు డైరెక్ట్గా పోయేది ఎక్కడికంటే నరకగుండానికి. ఎక్కడికండి? నరకమునకు పోతారు. అక్కడి నుంచి ఎవడు కాపాడలేడు. అయితే ఇలా జరుగుబోతున్న సందర్భంలో 11వ వచనం, వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచును. జాగ్రత్తగా వినండి. ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని ఏమంట? నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనను వేయించుకొనిన ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై. ఎక్కడుంటారు నెమ్మది లేని వాళ్ళుగా? నరకములో కాలుతూ ఉంటారు. జాగ్రత్త. ఆ తర్వాత దేవుని ఆజ్ఞలను యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఎందులో కనబడును? ఎందులో కనబడును? యేసయ్య రాకడ సమయంలో అబద్ధ క్రీస్తుగాడు వచ్చి నా ప్రతిమకు నమస్కారం చేయి, నా ముద్ర వేయించుకో, నా ప్రతిమకు నమస్కారం చేస్తేనే నీకు రేషన్, నా ముద్ర వేయించుకుంటేనే నీకు ఉద్యోగంలో కొనసాగింపు, నా ప్రతిమకు నువ్వు నమస్కారం చేసి నన్ను నువ్వు అంగీకరిస్తేనే నిన్ను బయటకు బాగుండనిస్తా, లేకపోతే తీసుకెళ్లి జైలు వేస్తానన్న వాడు బలవంతం పెడుతున్నా దేవుని ఆజ్ఞలను గైకొంటూ వారి విశ్వాసాన్ని కాపాడుకుంటున్న విశ్వాసుల ఓర్పంట ఆ మహాశ్రమల కాలంలో కనబడుతుందంట. హల్లెలూయా. ఎప్పుడు కనబడుతుందండి? ఎంతమంది నిలబడతారు? అతి త్వరలో ఈ సంభవము జరగబోతుంది. అదిగో ఆ సమయాల్లోనంట, వినండి, ఆ సమయాల్లో అలా ఓర్చుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఆజ్ఞలను గైకొంటూ విశ్వాసాన్ని కాపాడుకుంటున్న పరిశుద్ధుల ఓర్పుతో ఉండి ఎవరెవరైతే చనిపోతూ ఉంటారో వారి గురించి చెప్తున్నాడు అన్నమాట 13వ వచనంలో. ఇప్పుడు చదవండి. ఏంటంట? అంతటా అన్నాడు. అర్థమైందా? ఈ మాట అర్థం కావాలంటే అంతటా అంటే అంతకు ముందు జరిగిన దానికి ఇది కంటిన్యూషన్ అన్నమాట, అంటే కొనసాగింపు. ఎవరైతే పరిశుద్ధులు ఉన్నారో దేవుని ఆజ్ఞలను గైకొంటూ సాతానుగాడు వాడు సైన్యానికి లోబడకుండా, అబద్ధ క్రీస్తుకు లొంగకుండా, వాడి ప్రతిమకు లొంగకుండా, వాడు ముద్ర వేయించుకొనకుండా ఎవరైతే ఉంటారో వారంట ఎప్పటి నుండి, ఎప్పటి నుండి, ఎప్పటి నుండి ఆ శ్రమలు ప్రారంభమై ఆ అబద్ధ క్రీస్తుగాడు వాడి సైన్యము చేతిలో చనిపోతున్నప్పటి నుండి ప్రభువునందు మృతులందు. మీకు అర్థమైందా? ఇప్పుడు మృతి నొందుతున్న వాళ్ళు ధన్యులు కాదంటే వీళ్ళు ధన్యులే, కానీ వారికి శ్రేష్టమైన ఆశీర్వాదం ఉంది. ఎందుకు తెలుసా? అబద్ధ క్రీస్తుగాడు వచ్చి మనల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నాడా? బాధలు పెడుతున్నాడా? ఇప్పుడు కలుగుతున్న బాధలు బాబు తట్టుకోలేకపోతున్నానండి బాబు, ఎన్ని శ్రమలండి, ఆడి శ్రమ పెడుతున్నాడు, ఈడి శ్రమ పెడుతున్నాడు, ఈడి శ్రమ పెడుతున్నాడు ఇలా అని అనేకమైన మాటలు చెప్తున్నాం మనం. కానీ అసలైన శ్రమ నీకు ఇంకా ప్రారంభం కాలేదు.
అసలైన శ్రమల కాలం ప్రారంభమైనప్పుడు అందులో ఓర్చుకుంటానికే నీకు ఈ చిన్న చిన్న శ్రమల గుండా దేవుడు నడిపిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, ఫైనల్ ఎగ్జామ్ రాయడానికి పిల్లలకి ఏం చేస్తారంటే చిన్న చిన్న ఎగ్జామ్లు పెడతా ఉంటారు. First unit, second unit, third unit, fourth unit అని, లేకపోతే క్వార్టర్లీ, హాఫర్లీ అని ఇది వరకు ఉండేది. ఇప్పుడు అని ఫస్ట్ సెమ్, సెకండ్ సెమ్, ఈ సెమ్, ఆ సెమ్, క్వార్టర్లీ, హాఫ్ ఇవన్నీ నడుస్తున్నాయి. ఎప్పటి వరకు ఇవన్నీ అవినాష్? ఎప్పటి వరకు? ఫైనల్ ఎగ్జామ్ వరకు. అలాగే క్రైస్తవ సమాజానికంతటికి ఫైనల్గా ఒక పరీక్ష జరగబోతున్నది అబద్ధ క్రీస్తుతో. అప్పటి వరకు తమ విశ్వాసాన్ని, దేవుని గురించిన ఆజ్ఞలను గైకొంటూ భయభక్తులు కలిగి కాపాడుకుంటున్న వారి అబద్ధ క్రీస్తు చేతిలో గాని అప్పటి వాడి యొక్క బాధలు భరించలేక చనిపోతున్న వారంట మృతునందు మృతులు ధన్యులు. అప్పుడు అంతటా అన్నాడా లేదా? ఇప్పటి నుండి అన్నాడు. అంటే అప్పటి నుండి ప్రారంభమైన కాడి నుంచి.